మెరుగైన సిక్కోలు కోసమే ఎర్రన్న విద్య సంకల్పమని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆలోచనలకు సలామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్న విద్యా సంకల్పం 2025 కార్యక్రమంలో భాగంగా డిఎస్సి అభ్యర్థుల కోసం కంప్యూటర్ ఆధారిత DSC constable main mock test పరీక్షలను స్థానిక కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని కింజరాపు ఎర్రన్నాయుడు కుటుంబం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల ఆదరాభిమానం పొందారని, తండ్రి ఆశయాలకు తగ్గట్టుగా ఎంపీ రామ్మోహన్ నాయుడు తనదైన శైలిలో ప్రజల అభిమానంతో పాటు వారి కుటుంబంలో సభ్యునిగా మారిపోయారన్నారు. ఎన్నో ఏళ్లుగా నిరీక్షిస్తున్న డిఎస్సి అభ్యర్థుల కోసం విద్యాశాఖ మంత్రితో మాట్లాడుతూ వారి నిరీక్షణకు తెరదించి యువతరానికి అండగా నిలిచారని, ఈ మాక్ టెస్ట్ వాస్తవిక పరీక్షా వాతావరణ అనుభవం కల్పిస్తుంది అని, రానున్న డిఎస్సి మెయిన్ పరీక్షకు ఇదొక తొలిమెట్టు అన్నారు. ఇందుకు సహకరించిన కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల director GBR foundation Baratam Srinivas Chakravarthi, principal K శివశంకర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కార్యాలయ సహకార సభ్యులు విజయ్, సాగర్, తేజ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఆల్ the best అండి. రామన్న ఎర్రన్న విద్యా సంకల్పం పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా సేవ చేస్తున్నది మీకు తెలిసిందే. సో ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకుని లోకేష్ అన్న మెగా డిఎస్సిని విడుదల చేయడం, సో దానికి మీకు మళ్ళీ సమాయత్తం చేయడం కోసం ఈరోజు ఇలాంటి మాక్ టెస్ట్లో ఎక్కడా లేని విధంగా మన జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ రామన్న ఆధ్వర్యంలో ఇది జరగడం చాలా మంచి సంతోషం. మీ అందరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో దీన్ని మీరు వినియోగించుకొని మీ అందరూ రేపు తప్పకుండా మీ అందరికీ జాబ్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ all the best once again. ఇంకా మీకు ఇంకా మేము ఎలాగ ఇంకా తోడ్పడగలం అనేది కూడా ఆలోచిస్తున్నాం. మీకు ఏ విధంగా సహాయపడగలమో మీకు ఆ విధంగా మేము సహాయం అందిస్తుంటామని అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి రానున్న రోజుల్లో అందరూ ఎంప్లాయీస్ అవ్వాలని కోరిక. సో దానికోసం మేము తప్పకుండా మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ఆల్ the best.